మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో సంస్థ పంతొమ్మిదవ వార్షికోత్సవాలు స్థానిక మల్లాపూర్ విఎన్ఆర్ గార్డెన్స్లో ప్రారంభమయ్యాయి. పాంచాన్నిక దీక్షతో ఈ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఐదు రోజులు నిర్వహిస్తున్నట్లు సంస్థ కన్వీనర్ సిరిసిల్ల రాంప్రసాద్ శర్మ తెలిపారు. మొదటి రోజు ఉదయం స్వస్తివాచనము, గణపతి పూజ, స్వస్తి పుణ్యావచనం, దీక్షాధారణం, ఋత్వికరణము, పంచగవ్య ప్రాశనం, మాతృకానంది, అఖండ దీప స్థాపనము, అంకురారోపణం, యోగిని వాస్తు, క్షేత్రపాలక నవగ్రహ సర్వతోభద్రమండల దేవతాహ్వానం, ప్రధాన కలశ స్థాపన, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, మూలమంత్ర అనుష్ఠానాలు, చండీపారాయణాలు. మొదటి రోజు ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని కార్యక్రమానికి విచ్చేసి అభిషేకానికి మరియు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని శారద చంద్రమౌళీశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందారని సంస్థ అధ్యక్షులు లక్ష్మీప్రసాద్ శర్మ తెలిపారు.
సుకుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం సహృతం సవస్త్రం ఇమం బ్రహ్మాఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
గవయస్తేన పూర్వే అధాన సుతరా భవ. గే హర దుర్గే శివ దుర్గే సంతు యజమానస్య కామాః.
విశ్వపాలిని మాత కీ జై.
ఒకసారి మీ ప్రగతి భవనంలో ఈ శివలింగానికి మల్లు భట్టి విక్రమార్క గారు మీ ఇద్దరు ఒక్క దగ్గర కూర్చొని నేను అభిషేకం చెప్పాలి, మీరు అభిషేకం చేయాలి. ఆ ఆ ప్రగతి పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్నే వధాయ చ ధూరే వధాయ చ నమో హంతే చ హరీయసే చ నమో అనికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోపతే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః శివాయ శివతరాయ దత్తానాం గవాం.